జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా స్వామి వివేకానందుని జయంతి ఘనంగా చంపాపేట్ డివిజన్ నందు నేతాజీ నగర్ బస్తీలో జరిగింది. ఈ కార్యక్రమంలో బస్తీవాసులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర కార్మిక మాజీ డైరెక్టర్ ముత్యాల సత్యనారాయణ మాట్లాడుతూ, స్వామి వివేకానందుడు ప్రపంచంలో యువతకు మార్గనిర్దేశకుడుగా నిలిచాడని, యువత దేశానికి వెన్నుముకగా నిలుస్తారని, బలమైన ఆశయాలతో భవిష్యత్తు నిర్మాణం జరగాలని పిలుపునిచ్చిన స్వామి వివేకానంద అందరూ కష్టపడి కుటీర పరిశ్రమలు ప్రభుత్వ సహకారంతో కృషితో ఏర్పాటు చేసుకోవాలని ఉత్సాహపరిచిన ముత్యాల సత్యనారాయణ. విద్యావంతుల వేదిక అధ్యక్షుడు నరసింగరావు మాట్లాడుతూ, మహిళా శక్తికి ప్రభుత్వం అండగా ఉండి వారిని ఆర్థిక, సామాజిక రంగాల్లో తీర్చిదిద్దాలని, స్వామి వివేకానందుని ఆశయాలను సాధించాలన్న నరసింగరావు.
చెరువుకాడ కాలేవాడు దాదాపు ఒక ఉంది. ఆమె చూపెడితే అవన్నీ ఖాళీ తీసుకుపోతుంది. దాదాపు ఆడ 60-65 ఖాళీ
దోమలగూడ, వెరీ గుడ్. దోమలగూడ ఇందిరా పార్క్లో ఏం తెలుసుకున్నారంటే, ఆయన ఏం చెప్పిండంటే, ఈ కుల మతాలు లేకుంటేనే మనము మన భారతదేశం ముందుకు వస్తుంది అనేది ఆయన హిందుత్వం చెప్తూనే మనకు ఈ సూచన ఇచ్చిండు. ఇప్పుడు అది గమనించుకోరు. రెండోది ఏంటంటే, యువత బాగుండాలి, బాగా తినాలి, యువతనే మన దేశాన్ని ముందుకు నడిపిస్తుంది అనే విషయాన్ని కూడా స్వామి వివేకానంద చెప్పిండ్రు. మంచిగా చదువుకోవాలి, బాగా తినాలి, పుష్టిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను చెప్పిండు. ముఖ్యంగా నాకు నచ్చినది ఏంటంటే, అన్ని కులాలు కలిసి ఉంటేనే, సమానత్వం ఉంటేనే మన దేశం ముందుకెళ్తుంది అన్న విషయం చెప్పిండు. కాబట్టి నేను ఎక్కువ టైం మిమ్మల్ని నిల్చోబెట్టినా కాబట్టి ఎక్కువ టైం తీసుకోలేదు. కాబట్టి మిస్ఫైర్ అయింది ఇది, ఏమనుకోవద్దు, కొద్దిగా ఓపిక చేసుకోవాలి. అన్న మీరు కూడా అన్న, మేము ఈరోజు అనుకున్న విషయం ఏంటంటే, ఒకటి ఇన్సూరెన్స్ గురించి మాట్లాడదాము. అన్న ఎప్పటి నుంచో నేను లేబర్ ఇన్సూరెన్స్ ఇస్తా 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 అందరికీ ఫ్రీగా 220 రూపాయలు అది. ఇప్పుడు మొన్న ఒక యాక్సిడెంట్ చూసినాము, అంతకుముందు ఒకరు చూసినాము. ఇవన్నీ చూస్తుంటే అరే మన ఇన్సూరెన్స్ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలి. వీళ్ళకి లక్షలు లక్షలు ఎట్లా కట్టుకుంటారు, రేపు వాళ్ళ సంపాదించే భర్త.